అన్నా.
मैं तुम्हारे फैन हूँ।
ఉండు పెద్ద కొంచెం అటు రాపో. నా నన్ను చేదినా ఎన్నికిరా? మీకేం అవసరమన్నా? కావాలంటే ఆయన పంపిస్తాలే శేఖర్ అన్న. సార్ కొంచెం సైడ్ నిలబడండి సార్. బాషాబాయ్ సైడ్ రా.
హాయ్ అన్నా, చెప్పునా.
ఈరోజు కృష్ణ గారి కుమారుడు mahesh babu, cinema hero mahesh babu గారి బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో, ఫిరోజ్ భాయ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. సాయంత్రం 5 గంటలకు కేక్ కటింగ్ థియేటర్ నందు బెనిఫిట్ చేయగలుగుతున్నాము. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, mahesh babu తరపున ఎవరైనా సరే చిన్నపిల్లలకు ఉచిత ఆపరేషన్లు గలవు. బీదా పిల్లలకు ఎవరికైనా చదువు విషయంలో కూడా ఉంటే వాళ్ళకు ఏమి సహాయమైనా చేయగలగ హీరో మా mahesh babu. దయచేసి ఎవరికన్నా ఏ ఆపద ఉన్నా కూడా mahesh babu తరపున మేము చేయగలగడానికి మీకు తెలియజేస్తున్నాము.
చెప్పనా.
ఈరోజు మన హీరో mahesh babu గారిది 50th birthday ఇక్కడ నంద్యాలలో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. mahesh babu ఫ్యాన్స్ అంతా ఈరోజు అన్నదానం ప్రోగ్రామ్ కూడా చేశారు. అట్లానే సాయంత్రం కేక్ కటింగ్ కూడా చేస్తున్నారు. ఇంకొకటి ఏమంటే mahesh babu గారు చాలా సోషల్ సర్వీస్ చేస్తారు. చిన్నపిల్లలది గుండె ఆపరేషన్ కూడా చేస్తారు. ఇట్లానే అంతా హీరోలు కూడా ఇట్లానే ఉండాలి. ఏమంటే వాళ్ళు కూడా ముందుకు రావాలి, సోషల్ సర్వీస్ చేయాలి. ఎందుకంటే తెలుగు హీరోలు అందరూ బాగానే సోషల్ సర్వీస్ చేస్తారు. ప్రత్యేకంగా mahesh babu గారికి ధన్యవాదాలు తెలుసుకోవాలి. ఎందుకంటే దాదాపు ఎంతో మంది పిల్లలకి ప్రాణం పోశారు. దానికోసం mahesh babu ఫ్యాన్స్ అందరికీ ఇంకొకసారి అందరికీ మహేష్ బాబుకి wish you happy birthday from Nandyal.